నా బండి ముంగట షిఫ్ట్ ఉంది, ముంగట ఇన్నోవా కారు ఉంది, మధ్యలో ఫార్చ్యూనర్ ఉంది. ముంగటి కారు బ్రేక్ కొడితే రన్నింగ్లో ఫార్చ్యూనర్ పోయి ముంగట కారు తగిలింది. నైంటీ నైన్ పర్సెంట్ ఎంతవరకు కంట్రోల్ అయితే అంతవరకు కంట్రోల్ చేసిన బండిని ఆ మొత్తం నద్ది రద్ది అయిపోయింది నా బండి గుద్దితే. వాళ్ళు బండిలోకి వెళ్ళి దిగి ఇట్లా తలకే పట్టుకొని కూర్చోడు నా వెనకకి లారీ. ఇక దేవుని శివాయ అనుకోవాలి, ఇక నా పిల్లలదో నా భార్యదో నాదో ఏదో అదృష్టం వలన బయటపడ్డాం. లారీ కొడితే మాత్రం సీదా నలుగురం ఉన్నాం బండి, చాలా ఇబ్బంది అవుతుండే. ఎవరు ఏం షార్ట్
అవ్వా నీది డ్రెస్ అన్నీ మర్చిపోయి వచ్చిన ఉంటుంది.
షార్టా?
ఇన్నే మర్చిపోయారు బిడ్డ అయినది, నేను ఇప్పుడే చూసినాను అంట.
చెప్పులు
చెప్పు చెప్పు
చెప్పులు తెలియదు.
ఊరికి ఫంక్షన్ పోయి చెప్పుల కాంచి మర్చిపోయేస్తావా నువ్వు? పోయేటప్పుడు నన్ను ఏదో చిన్న వస్తువు మర్చిపోతే ఎంతగానో మర్చినావు నా మీద, మరి నువ్వెందుకు మర్చిపోయినావు?
ఏ అట్లా అని కాదు కానీ
ఇంకా నేను ఎన్ని చదరాలి, నువ్వు కూర్చున్న కాడనే కూర్చుంటావు, తాళాలు పర్సు కాంచి తెచ్చేయాలి నీకు, మళ్ళీ వచ్చి బండ్లే కూర్చొని డ్రైవింగ్ మాత్రమే. నేను ఎన్ని చదరాలి, ఇన్ని చదరాలన్నా ఇన్ని నుంచి అన్ని చదరాలి. ఒక్కడు మర్చిపోయినందుకు నాతో లొల్లి పెట్టుకునే పనే చేసినావు నువ్వు వచ్చేటప్పుడు.
అసలే మర్చిపోతే అతారిని మర్చిపోతే ఎట్లా యుద్ధానికి పోతాను, కత్తి మర్చిపోతాం ఫ్రెండ్స్, అది వాటినే మర్చిపోయాను.
ఇప్పుడు మన కాళ్ళకి చెప్పులు ఎట్లా మర్చిపోయావు ఫ్రెండ్స్?
కాళ్ళకి చెప్పులు ఎట్లా అంటే ఆడ ఇక మా తాత నా అమ్మమ్మ వచ్చి ఇక ఏడిచి మా ఒకటి ఒకటి మాట్లాడుకుంటూ చేసేసరికి జర కొంచెం బాధ అనిపించింది అనమాట. ఆ బాధలో
బాధ అనిపిస్తే కాళ్ళకి వేసుకున్న చెప్పులు మర్చిపోతారా? చలో డ్రెస్ మర్చిపోయినావు పర్లేదు, ఇంకా వేరే మర్చిపోయినావు పర్లేదు, చెప్పులు కూడా మర్చిపోతారా?
అంటే నేను అట్లా వాళ్ళ వాళ్ళు చెప్పిన మాటలలో అంత లీనం అయిపోయానమ్మా.
లేనా రాగా రాగానే బియ్యం ఓపెనింగ్ అయితే చేసాం.
ఇంకో ఫ్రెండ్స్ ఊరు నుంచి వచ్చిన బియ్యం ఇవి.
అన్నం వండుకోవాలి, తినాలి.
పౌడర్ ఉంది ఏమన్నా? ఏం లేదు.
ఫస్ట్ టైం మంచి మంచి బియ్యం ఇగో మా డాడీ కష్టం, మా బాపు పండించి కష్టపడి పట్టించి పోసిండు మాకు.
ఇక
కడుక్కొస్తుంది. ఇప్పుడు మనం వంట చేసుకొని ఆ డ్రెస్ వేసుకో డాడీ. వరుణు మనకి
ఇవి ఎడదాం ఇవి ఎడదామా అని చెప్పాలి చెప్పు మరి. రోడ్డు ఇంటి మధ్యలోనే మొత్తం ఇక్కడ పెట్టాను ఈ మూలకు కదా, అవి తీసేటే ఇగో గిడి దీని కింద పెట్టుకో పీట తీసేసి అవి.
అవి ఏంటెత్తావు? పక్కన డాడీ.
ఏ వద్దు బిడ్డ,
ఇక కాదు, ఒక ఆరు సంచులు దీని కింద నువ్వు అటు ఒక మూడు ఇటు ఒక మూడు పొడుగు.
నీళ్ళు పచ్చి అయినా అనుకో కొంచెం తడిదెళ్ళినా అని పురుగత్తాయి చూడు.
నానే కడగా, ఇక కడుగుడు బందే, ఎందుకంటే ఒక రేవుకుంటా
ఆహా ఆడ వద్దే వద్దు, దానికి ఎందుకు ఎందుకమ్మా నువ్వు ఒకటి
రేవులు ఉంటాయి
రేవు నద్దు ఈయనే పెడదాం. ఈడైతేనే ఓ పక్కకు నెట్టు ఉంటుంది, పడతాయి రెండు నెట్లు, ఒక నెట్ ఎందుకైతుంది?
అలా పట్టాయి.
అటు పో ఇట్లా ఆడోటి ఈడోటి ఇటుక పిల్లల లెక్క, అటు పక్కోటి ఇటు పక్కోటి అట్లా.
మరి అవి ఎత్తావు వాటితోటి అవి అయితే దీని కింద వేసుకుంటుంది అది.
అవి అవి చిన్నది తీసి దాని కింద వేసేసి ఇవి ఏపటికి ఇవే ఉన్నాయా?
సరే ఇద్దరు ఇటు ఎంత జరుపు, ఒక ఫ్రిడ్జ్ డోర్ వెళ్ళే మనం ఇటు జరిపడితే పెట్టుకో.
రెండు నెట్లు కొడతారు.
ఆ బ్యాగ్లో ఏమైనా చదువుతారా? కొద్దిగా చదువుకుందామా?
ఇక మొత్తం ఏం లేదు ఇప్పుడు దగ్గర పొద్దుగా దగ్గర అంత లిస్ట్ అయి ఉన్నారు.
ఏమో లొల్లి అయితే బయట ఏం
తకాంచి పన్నెండు గంటలకు వెళ్ళినాం ఫ్రెండ్స్ ఆడికి వెళ్ళి. పన్నెండు గంటలకు వెళ్ళే వరకు రాంగ రాంగ ఇక అన్ని వీడియోలు నేను చూసినట్టున్నారు. ఓ అసలు ఎట్లా అంటే ఆగని చోటే లేదు. ఇక మెల్లగా ఇక ఎట్లయినా సాయంత్రం వరకు పోయినా పర్వాలేదు అని చెప్పి ఆరాంగా పోదాం అని చెప్పి లేట్గా వచ్చినాం అనమాట.
చూస్తా కొనుకొచ్చిన బియ్యం సార్ మనకి ఇక్కడ ఊరు నుంచి తీసుకొచ్చి అమ్ముతారన్నమాట. ఇది కొనుకొచ్చిన బియ్యం ఆల్రెడీ ఇన్ని రోజులు తిన్నాం, ఇక తిన్నాం కానీ ఇక ఇక అయితలేదు ఇప్పుడు అని చెప్పి, ఇక అయితలేదు ఏముంది బయటకు వెళ్ళి తెచ్చుకునేదే. కానీ ఇక మా మామయ్య పట్టిష్టం తీసుకపోరని చెప్పి అంటే వాటి కోసం అని చెప్పి ఇక ఫంక్షన్ అన్నీ వెళ్ళినాయి కదా, ఇవన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. ఈ పీట ఉందని అమ్మగా
పీట వద్దు, పీట ఇరిగిపోతుంది భయ్యా.
పీట ఇరిగిపోతుంది కానీ మరి వాడు
ఇక గీడ ఇప్పిన సంచి కదా దాని మీద పెట్టావా?
ఎట్లా ఇక్కడ కొంచెం జాడి కొట్టినట్టు చేసి
చేస్తా, నేను చేస్తా. ఇప్పిన సంచి దీని పైన పెట్టి మంచిగా పెట్టవా?
పెడతావు. ఇప్పుడు ఇది తీస్తేనే కాదు పోయానికి
అది ఓపెన్ ఉంది అటు కింద పడితే పోతాయి బియ్యం అని.
ఇది మూత ఇస్తుందా?
ఫ్రిడ్జ్ డోర్ వెళ్ళమన్నా ఉండు చాలు. ఇట్లా పొడుగు పొడుగు గట్ల వేసి
మాకెంత ఆరు నెలలు వస్తారు, ఐదు నెలలు వస్తాయమ్మా.
ఏం చేయడు
నెలకు ఒక ముప్పై ఐదు కిలోలు పెట్టుకోండి. ముప్పై ఐదు కిలోలు తింటావా?
అంతే. ఇరవై ఐదు కిలోలు సరిపోవు, ముప్పై ముప్పై ఐదు కిలోలు తింటాం
ముప్పై ఐదు కిలోలు అంటే ఇరవై ఐదు కిలోలు అంటే ముప్పై అంటే ఆరు నెలలు, ఆరు నెలలు అంటే ఐదు నెలలు వస్తుండొచ్చు. ఐదు నెలల వరకు ఇంకో పంట వస్తుందా
మళ్ళా పంట వస్తే కూడా నీకేనా ఇక?
అట్లా. ఇప్పటిదాకా మీకు ఏ వీడియోలో చెప్పలేదు ఫ్రెండ్స్. బండి ఊరెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది అంటే ముంగట మూడు కార్లు ఉన్నాయి, ఒకటి ఫార్చ్యూనర్, ఒకటి ఇన్నోవా, ఒకటి షిఫ్ట్. నా బండి ముంగట షిఫ్ట్ ఉంది, ముంగట ఇన్నోవా కారు ఉంది, మధ్యలో ఫార్చ్యూనర్ ఉంది. ముంగటి కారు బ్రేక్ కొడితే రన్నింగ్లో ఫార్చ్యూనర్ పోయి ముంగట కారు తగిలింది. అది బ్యానెట్ మొత్తం వెనక మొత్తం ఇదైపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ ఫార్చ్యూనర్ను నా ముంగటున్న స్విఫ్ట్ డిజైర్ షిఫ్ట్ కారు కొట్టింది, కొత్త కారు న్యూ మోడల్. దాని ముడ్డి మొత్తం ఖరాబ్ అయిపోయింది. నేను అనుకున్నా నైంటీ నైన్ పర్సెంట్ ఎంతవరకు కంట్రోల్ అయితే అంతవరకు కంట్రోల్ చేసిన బండిని. కానీ అయినా కానీ మధ్యలో తగలద్దని చెప్పి సైడ్ కట్ చేసుకున్నా. వెనకకి లారీ వస్తుందని చెప్పి వెనక ముందు పక్కలకు అన్నీ చూసుకొని తొందరగా కట్ చేసేసరికి సైడ్ది ఒకటి మన బల్బు ఉంటుంది కదా, పెద్ద బల్బు, ఆ బల్బు విరిగిపోయింది. ఆ డిక్కీ మొత్తం సొట్టపోయింది. ఇంకా ప్లాస్టిక్ డోమ్ ఉంటుంది కదా, ఆ డోమ్ విరిగిపోయింది. అంటే డోమ్ చిరిగిపోయింది మొత్తం. నువ్వు వెనక మొత్తం ఒక పక్కకు బ్యాక్ సైడ్లో లెఫ్ట్ సైడ్ ఆ మొత్తం లద్ది లద్ది అయిపోయింది నా బండి గుద్దితే. నా కిస్మతో, నా అదృష్టం, నా పిల్లల అదృష్టం, నా భార్య అదృష్టం, నా బండికి ఒక గీత వస్తావా లేదు. వాళ్ళు బండిలోకి వెళ్ళి దిగి ఇట్లా తలకే పట్టుకొని కూర్చున్నాడు. కొత్త బండి అది, స్విఫ్ట్ డిజైర్, తలకే చాలా కొత్త బండి, తలకే పట్టుకొని కూర్చున్నాడు.
మన ముందడదైతే చాలా కొత్త.
నా దగ్గరికి వచ్చిన తర్వాత ఏమన్నా మరి ఏమన్నా ఇది చేస్తారా అంటే అక్కడ ఏం ఏం మాట్లాడడానికైనా నేను ఫేస్ చేస్తా. ఈ ఫ్యామిలీని పెట్టుకొని నాకు దాని నెక్స్ట్ డేనే నాకు ఫంక్షన్ ఉంది. నేను వెనక ఇవన్నీ తీసుకొని పోయినా, మీరు చూసిన వీడియోలో అలా అవన్నీ తీసుకొని పోయినా. అక్కడికి పోయిన తర్వాత ఇప్పుడు పిఎస్లు అక్కడిక్కడ కేసులు అని చెప్పంటే ఈ ఫ్యామిలీలు వేసుకొని ఫంక్షన్ ఒకటి ఆగమైపోతుంది, మేము ఒకటి ఆగమైతే వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి కేసు రాసుకోవడానికి నా బండి కంపల్సరీ ఉండాలి. కానీ వాళ్ళు ఏమైందేమో నన్ను వస్తే సపోర్ట్ చేయలేదు, నేను దిగిన వాళ్ళనే జర కొంచెం గరమే రెండు మూడు మాటలు అన్నా, వాళ్ళు ఏం సపోర్ట్ చేయలేదు. బండి ఎక్కినా స్టార్ట్ చేసినంటే మళ్ళీ ఒక యాభై అరవై కిలోమీటర్ల దాకా బ్యాగ్ చూసుకోవాలి. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది అక్కడ. నేను ఒక్కరుంటే ఎట్లయినా ఫేస్ చేస్తాను. నేను అక్కడ గొడవ పడడానికైనా కొట్టడానికైనా తనలో పడడానికైనా రెడీ, కానీ ఫ్యామిలీ ఉంది, వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. వాళ్ళు ఆల్రెడీ భయం భయంలో భయం భయంలో ఉన్నారు. ఇక వాళ్ళ భయం తెలగొట్టాలని చెప్పి ఒకటి ఒకటి మాట్లాడుకుంటా మళ్ళీ సిద్దిపేట టోల్గేట్ దగ్గర దాకా వచ్చిన తర్వాత ఆపి చూసుకుంటే నా బండికి ఎక్కడ గింత గీత వస్తావో లేదు. కానీ నా ముందున్న బండికి మాత్రం ఒక నలభై యాభై వేల ఖర్చు ఉంటుంది షోరూమ్ తీసుకపోతే మాత్రం, అంత డ్యామేజ్ అయింది. ఇక దేవుని శివాయ దయ అనుకోవాలి. ఇక నా పిల్లలదో నా భార్యదో నాదో ఏదో అదృష్టం వలన బయటపడ్డాం, సంతోషం. వెనకకే లారీ గిట్లా వచ్చి ఉంటే నా బండిని కొడితే మాత్రం సీదా నలుగురం ఉన్నాం బండి, చాలా ఇబ్బంది అవుతుండే. అంతా మంచిగా జరుగుతుంది. ఫంక్షన్ అయితే సంతోషంగా జరిగింది ఫ్రెండ్స్. ఇవాళ అటువంటి ఫంక్షన్ వీడియోలు అన్నీ కంప్లీట్. ఇప్పటికీ వీడియోలు చూసి చూసి మీరు సరే ఏంది వీడు దేనికి పెడుతుండని చెప్పి ఇబ్బంది పడి ఉండొచ్చు. కానీ ఇక ఈ మాకైతే పోయిన ఫంక్షన్ సంతోషంగా అయింది, అనుకున్న పని సంతోషంగా అయింది. కానీ ఇది ఒకటే కొంచెం బ్యాడ్గా అనిపించింది. అక్కడ వస్తా మా మామయ్యకి ఇట్లా వచ్చే ముందు మా మామయ్యకి మా అత్తమ్మ చెప్తే వచ్చేటప్పుడు ఒకటే ఫోన్లు వాళ్ళు, మెల్ల ఎవరు బిడ్డ మెల్ల ఎవరు బిడ్డ అని. ఏదో సంతోషంగా పన్నెండు గంటలకు వెళ్ళినా మా పిన్ని ఇట్లా మాతోటి ఉంది కాబట్టి కొంచెం షాపింగ్లు చేసుకుంటా ఒకటి ఒకటి పిల్లలకు తాగిపించుకుంటా తినిపించుకుంటా అట్లా ఇట్లా కొంచెం లేట్గా వచ్చేసరికి వీడికి వచ్చేసరికి బరాబర్ ఏడైంది ఫ్రెండ్స్. ఇక అట్లా ఇక మీరు ఈ వీడియో ఎప్పుడు వస్తో, నేను ఊరు నుంచి వచ్చిన రోజు మీకు ఎనిమిది గంటలకు అట్లా ఒక వీడియో అప్లోడ్ చేసిన, మీకు గుర్తుంటుంది కావచ్చు. ఎప్పుడు డైలీ టైం మనది ఏడు గంటలకు, ఆ ఏడు గంటలు దాటి ఎనిమిది గంటలకు పెట్టిన ఒక వీడియో, అది ఎనిమిది గంటలకు పెట్టిన ఆ వీడియో మీకు గుర్తుండి ఉంటుంది. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ చేద్దాం friends. Okay, bye, thank you, good night, have a nice tomorrow, bye.